హైకోర్టులో గత కొన్ని రోజుల నుంచి మీకు అందరికీ తెలిసినట్టు ట్రాఫిక్ అండ్ రోడ్ సేఫ్టీ గురించి చాలా సీరియస్గా హైకోర్టు వారు తీసుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించి లాస్ట్ వీక్ కొన్ని రోజుల ముందు డిఎస్పి అనంతపూర్ కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి అనౌన్స్ చేయడం కూడా జరిగింది. That will be taking very stringent action against the traffic rules violators అని చెప్పి. సో మనం ఇమీడియట్ ఎఫెక్ట్ నుంచి ఇప్పటి నుంచే మనము సో హెల్మెట్స్ గురించి ఉండొచ్చు, అదర్ రోడ్ ట్రాఫిక్ రూల్స్ ఏమున్నాయి దాని గురించి ఉండొచ్చు. సో స్ట్రిక్ట్ ఇంప్లిమెంటేషన్ అనేది ఉంటుంది. సో ఒకసారి పాత చలానాస్ మోర్ దెన్ 3 months మనము పే చేయలేదు అంటే ఆ వెహికల్ కూడా నెక్స్ట్ టైం మనకు దొరికినప్పుడు సీజ్ చేయడం జరుగుతుంది. సో మైనర్ డ్రైవింగ్ విపరీతంగా జరుగుతుంది. Parents will be held responsible for minor driving. Triple riding and wrong side riding కూడా చాలా వరకు మనకు దొరుకుతున్నాయి. సో వాళ్ళ మీద కూడా స్ట్రింక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అండ్ ఆటోస్ కూడా చాలా వరకు మనం ఇప్పుడు మనకు లాస్ట్ గార్లదిన్నె యాక్సిడెంట్ తర్వాత I think we have registered more than 6,000 cases exclusively on the autos. So అది కాకుండా ఇంకా కూడా చాలామంది చిన్న పిల్లల్ని కూడా ఓవర్లోడ్ చేసుకుని తీసుకెళ్లడం జరుగుతుంది. సో తల్లిదండ్రులు కూడా కొద్దిగా ఆలోచించాల్సిన అవసరం ఉంది దట్ అంతమంది పిల్లల్ని ఒక ఆటోలో పంపించినట్టయితే so chances of accident ఉండొచ్చు, నెగ్లిజెన్స్ ఫ్రమ్ ఆటో సైడ్ ఉండొచ్చు, ఇవన్నీ కూడా ఉంటాయి. సో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళ మీద కూడా మనము ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరుగుతుంది. అండ్ వచ్చే రోజుల్లో ఈ ఎన్ఫోర్స్మెంట్ ఇంకా స్ట్రిక్ట్గా ఇంకా గట్టిగా చేయబోతున్నాము. సో పబ్లిక్ కూడా దయచేసి అందరూ అర్థం చేసుకొని it's only for the safety of public. So public convenience and public safety గురించి మనము ఈ మెజర్స్ తీసుకోవడం జరుగుతుంది. సో పబ్లిక్ కూడా దీనికి కోఆపరేట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.